ఈరోజు మన మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు వచ్చాయండి. అందులోనూ టమాటోలో అయితే మీకు మూడు రకాలు చూపిస్తాను నేను. ఇవైతే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, మీడియం సైజులో వస్తాయి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే అల్లం అండి, నాలుగు ఐదు కొమ్మలు పెడితే ఎంత అల్లం వచ్చిందో చూడండి. ఈరోజు అల్లం అయితే హార్వెస్ట్ చేసాము. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి హార్వెస్ట్కి రెడీగా. ఇది మామిడి అల్లం అండి. చెట్లు అంతా ఎండిపోయినాయి, బాగా ఎండిపోయి లాగేసాను. లాగేస్తే చాలా ఈజీగా వచ్చేసాయి అనమాట. లోపల ఎంత అల్లం ఉందో ఏంటో ఈరోజు అయితే హార్వెస్ట్ చేసి చూద్దాం. ఇది కూడా పెట్టి ఒక నాలుగైదు నెలలు అవుతుందండి. లాస్ట్ రైనీ సీజన్లో ఎప్పుడో పెట్టినట్టున్నాను. ఒక నాలుగు ఐదో పెట్టానండి, చాలా తక్కువే పెట్టాను. ఎంత వచ్చిందో ఇప్పుడు చూద్దాం. అల్లం వంకాయకైనా సరే, దుంపజాతి దేనికైనా సరే పసుపు అయినా మట్టి ఇలా ఉండాలండి, ఇసుక మట్టిలా ఉండాలన్నమాట. ఇసుక ఇసుకగా ఉంది చూసారా. ఎరువును ఎర్రమట్టి కలిపి వేశాను నేను. మనం నీళ్ళు ఎన్ని వేసినా సరే నిలువ ఉండకుండా ఉంటే దుంపు జాతులు అనేవి బాగా వస్తాయి అన్నమాట, ఊరుతాయి దుంపలు. నిలువ నీరు ఎక్కడైనా స్ట్రక్ అయినట్టు అలా ఉండిపోయాయి అనుకోండి, కుళ్ళిపోతాయి. మట్టి పసుపు అయినా పొటాటోస్కైనా లేదంటే అల్లం అయినా ఈ విధంగా మట్టిని ఇసుక మట్టి లాంటివి తీసుకుంటే బాగా వస్తాయన్నమాట. అల్లం అయితే బాగానే వచ్చిందండి. నేనైతే చిన్న చిన్నవి పెట్టాను, మన ఫింగరు సైజులో ఉన్నవే పెట్టాను అనమాట. కానీ ఇంతింత ఊరినాయి, బాగానే ఉన్నాయి. ఇది ఇందులో ఉండి కూడా మనం వాడుకోవచ్చండి. అల్లం మామూలు మామిడి అల్లం అయినా మామూలు అల్లం అయినా ఇలాంటి ఇసుక నేలల్లో పెట్టేసి మనం కొంచెం కొంచెం అప్పుడప్పుడు తీసి వాడుకోవచ్చు. వాటర్ వేయకుండా ఉంటే మొలకలు రాకుండా ఉంటాయి. ఒకవేళ మొలకలు వచ్చినా సరే పక్క నుంచి మళ్ళీ బాగా దుంపలు బాగా పెరుగుతాయి కాబట్టి ఇంకా ఎక్కువ వస్తుంది. లేదంటే మనం వాడుకునేలాగుంటే కొంచెం కొంచెం పక్క నుంచి వాడుకోవచ్చు. ఇది చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి మామిడి అల్లంలో. ఇది మనం విరిచి కట్ చేసి స్మెల్ చూస్తే సేమ్ లేత మామిడికాయ ఎలాంటి ఆ ఫ్లేవర్ అయితే ఉంటుందో అలా అనిపిస్తుంది అనమాట. అందుకే దీన్ని మామిడి అల్లం అంటారు. ఇది పచ్చడి కూడా మనం అల్లం పచ్చడి చేసేటప్పుడు ఒక సగం మామూలు రెగ్యులర్ అల్లం, సగం మామిడి అల్లం తీసి రెండు కలిపేసి అల్లం పచ్చడి చేయొచ్చు, బాగుంటుంది. లేదంటే ఊరబెట్టి అల్లం ఊరబెట్టి కూడా తినొచ్చు అనమాట.
ఈ కొమ్ముల్నే మళ్ళీ నాలుగు మనం నాటుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ చాలా వస్తుంది. కాకపోతే చాలా డ్రై అయిపోయిందండి, ఎప్పుడో అయిపోయినాయి చెట్లు, పాడైపోయినాయి, తీసేసాను. అది హార్వెస్ట్ చేయడానికి ఇంకా ఇంత టైం పట్టిందనమాట. ప్రతి హార్వెస్ట్లో అనుకునేదాన్ని ఈరోజు చేయాలి, ఈ హార్వెస్ట్తో దీన్ని కూడా హార్వెస్ట్ చేసి చూపించాలి అనుకుని మర్చిపోవడం, లేదంటే ఇంకా చాలా టైం ఎక్కువ టైం అయిపోవడం, ఇంకొకసారి చూద్దాము, ఇలా ఇంత టైం తీసుకుందనమాట. ఇదిగోండి ఇదైతే వచ్చింది. ఇప్పుడు శుభ్రంగా నీళ్ళల్లో వేసి కడిగేస్తే ఈ మట్టి అంతా పోతుంది. ఉంటుందండి ఒక కిలోన్నర రెండు కిలోల వరకు ఉండొచ్చు. చాలా అల్లం వచ్చింది. వంద గ్రాములు పెట్టుంటానేమో, ఒక రెండు కిలోల వరకు వచ్చిందండి. ఇలా నీళ్ళల్లో కడిగేసి కొంచెం ఆరిన తర్వాత మనం పక్కన పెట్టేసి దీన్ని చక్కగా పైన పొట్టు తీసేసి, ఆ వేర్లు అన్నీ కట్ చేసేసి పొట్టు తీసేసి చక్కగా ఊరబెట్టచ్చు. కొన్ని రోజులు ఊరిన తర్వాత అది టేస్ట్ బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి, తినడానికి కూడా బాగుంటుంది. చూసారా ఎంత వచ్చిందో మామిడల్లం ఈరోజు మన హార్వెస్ట్లో. తర్వాత టమోటాస్ అయితే ఈ సీజన్కి రెడీ అవుతున్నాయండి, కొన్ని కొన్ని పండుతున్నాయి. ఈరోజు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. మీకు టమోటాలోనే నేను ఈరోజు మూడు రకాలు చూపిస్తాను. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేస్తున్నవి ఇవి మార్కెట్లో దొరుకుతాయి కదండి మనకి, అన్ని సీజన్లో దొరుకుతాయి కదా, ఆ వెరైటీ అనమాట. ఎందుకంటే ఇవి కిచెన్ వేస్టేజ్ నుంచి వచ్చినవే. నేను షాపు నుండి తీసుకొచ్చి బ్యాగ్స్ ఫిల్లింగ్లో వాడిన వేస్టేజ్ నుంచి వచ్చిన మొక్కలే ఎక్కువ ఉన్నాయన్నమాట గార్డెన్లో. ఇవన్నీ మార్కెట్లో దొరికే టమోటా అనమాట. కొంచెం గట్టిగా ఉంటాయి ఇవి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. హార్వెస్ట్ చేసిన తర్వాత అయినా చెట్టుకైనా సరే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినా రంగు వచ్చిన తర్వాత అలాగే ఉంటాయండి ఇవి. చూడండి ఎంతెంత సైజు వస్తున్నాయో.
నాకు కామెంట్లో అడిగారు టమాటో నారు ఇప్పుడు వేసుకోవచ్చని. ఈ వెరైటీ అయితే వేసుకోవచ్చండి. ఇది అన్ని కాలాల్లో కాసే టమాటోనే. మనకి మార్కెట్లో కూడా ఎప్పుడు దొరుకుతుంది ఈ వెరైటీ అయితే. ఇది వేసుకోవచ్చు. నాటు టమాటో అని ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అదైతే వింటర్లోనే వస్తుంది. ఈ టైంకి అంతా అయిపోతుంది అనమాట హార్వెస్ట్. అంటే ఎండలు ఎక్కువ అయ్యే కొలది అయిపోతుంది. మార్చి వరకు వస్తుందిలేండి. చూసారా ఎన్ని టమాటోస్ వచ్చాయో. ఇది ఒక వెరైటీ అండి. ఇక్కడ చెట్టు ఉంది. ఇవన్నీ పడి వచ్చినవే. చాలా ఈల్డ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది ఈ వెరైటీ. దీన్ని సాహు టమాటో ఏదో అంటారనమాట. కాయలు కూడా పెద్ద సైజు వస్తాయి, ఎక్కువ వస్తాయి. ఇదిగోండి, ఇది ఫస్ట్ హార్వెస్ట్ ఈ సీజన్కి అయితే. చూడండి ఎన్ని మొక్కలు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా వచ్చే రోజుల్లో అయితే చాలా హార్వెస్ట్ వస్తుంది మనకి టమాటో. చెట్లు చూసారా కాయలతో ఎలా నిండిపోయి ఉన్నాయో, ఎంత ఈల్డ్ ఉందో. ఇవన్నీ కంపోస్ట్లో వచ్చిన మొక్కలండి, అందుకే అంత హెల్తీగా వచ్చాయి. ఈ వెరైటీ టమోటా అయితే మనం ఎప్పుడు పండించవచ్చండి. ఇప్పుడు కూడా విత్తనాలు వేసుకోవచ్చు, నారు పోసుకొని నాటుకోవచ్చు. సమ్మర్లో కూడా వీటిని నాటుకోవచ్చు, కాస్తాయి. అన్ని సీజన్లో అన్ని కాలాల్లో కాస్తాయి అన్నమాట ఈ వెరైటీ అయితే. తర్వాత ఇప్పుడు హార్వెస్ట్ చేసేది ఇదొక వెరైటీ అండి. ఇదేమో చాలా జ్యూసీ జ్యూసీగా మనం హార్వెస్ట్ చేస్తే చేతిలోనే చిరిగిపోతాయేమో అన్నంత మెత్తగా ఉంటున్నాయి. చాలా పులుపు ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదొక వెరైటీ అనమాట ఈ టమాటో. ఇది దేశీ టమాటో లాంటిది, మీడియం సైజ్ వస్తాయి, మరీ పెద్ద సైజు రావు, మీడియం సైజులో వస్తాయి, ఎక్కువ వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇది ఫ్లవర్ టమాటో అనేసి ఏదో ఇచ్చారు, ఫ్లవర్ షేప్లో రావట్లేదు కానీ ఫ్లవర్స్ లాగా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఈల్డ్ అయితే ఎక్కువ వస్తుంది. ఈ టమాటో అయితే అక్కడక్కడ ఉన్నాయండి. ఈరోజు హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను అది. దీనికి దానికి డిఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఎక్కడికక్కడే వచ్చినాయి కదండి, వీటికి ఒక ప్రాపర్ సపోర్ట్ కానీ ఏమీ లేదు. అవి కొంతవరకు ఇచ్చాము. అక్కడ పెద్ద చెట్లు ఏమైనా ఉంటే వాటికి తాళ్ళు వేసి కట్టడం ఏదో ఒకటి చేసాము. ఇంకా అక్కడ పెద్ద చెట్లు లేనప్పుడు ఏంటంటే ఇలా పడిపోయినాయి. ఆ కాయల బరువుకి కొమ్మలు ఇటు అటు వాలిపోయాయి. ఏవో కాస్తున్నాయని ఇంకా నేను వదిలేసాను. ఇదిగోండి ఎక్కడ చూసినా టమాటోనే. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఈ ఇవే అంటే ఇది ఫ్లేవరు టమాటో లాగే అనిపి ఇవన్నీ ఒకటే అండి. చిన్నగా వస్తాయి, కలర్ కూడా మంచి రెడ్డిష్ కలర్ వస్తాయి, చాలా జ్యూసీగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి అన్నమాట. మనకి టమాటో అంటే కొంచెం పులిపే ఇష్టం కదా, టమాటోని ఇష్టపడే వాళ్ళకి ఇవైతే బాగా నచ్చుతాయి. నాకు ఈ రెండు వెరైటీస్లోనే వాటికంటే ఇవైతే టేస్ట్ అయితే బాగా నచ్చింది.
ఇవి విరిగిపోతాయని చాలా జాగ్రత్తగా తీస్తున్నానండి. చాలా బరువుకి ఇలా అంటే విరిగిపోతున్నాయి హార్వెస్ట్ చేసేటప్పుడు. కొమ్మలేమో డెలికేట్గా విరిగిపోతున్నాయి, పళ్ళు కూడా గట్టిగా అయితే చేతిలో చిరిగిపోతాయేమో అన్నంత మెత్తగా జ్యూసీగా ఉంటున్నాయి. ఇక్కడ కూడా అండి సపోర్టు సరిగ్గా లేక చూసారా, మీడియం సైజులో మంచి కలర్ వస్తాయి, మంచి రేడియంట్ కలర్ అనమాట, షైనింగ్ కూడా. ఇవన్నీ ఒకటే వెరైటీ అండి. చూడండి కలర్ చూడండి ఎంత రేడియంట్ కలరో చూడండి. ఇలా నొక్కి చూస్తే చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటున్నాయో. ఇవి అప్పుడు నారు వేసానండి, ఈ వెరైటీ అయితే నేను వేసాను. ఇవి ఒకటి రెండు సపోర్ట్ ఇక్కడ ఉంది, కానీ నేను అప్పుడు ఇవ్వలేదన్నమాట. ఇవ్వకపోవడం వల్ల అవి అలా వచ్చేసాయి. ఎక్కడైతే అక్కడే ఒక్కొక్కటి పెట్టానండి బ్యాగుల్లో. కానీ చూడండి ఆ వాటికి వీటికి డిఫరెన్స్ అయితే చాలా ఉందన్నమాట. కలరు ఎంత జ్యూసీగా తెలుస్తుంది మనకు, చూస్తేనే తెలుస్తుంది. తర్వాత ఇవి చూసారా, ఫ్లవర్ టమోటో. ఇది కూడా అది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ అనమాట. ఇది ఫ్లవర్ టమోటోనే అంటారు. ఇదైతే ఫ్లవర్ లాగే ఉంది చూడండి, చిన్నగా ఎలా ఉన్నాయో చక్రాల్లాగా. ఇది డబ్బులు కలిసిపోయినట్టు వచ్చినట్టు అలా అనిపిస్తుంది ఏంటో. యాక్చువల్గా అయితే ఇలాగే వస్తాయి చూడండి చక్రాల్లాగా. ఇది ఫ్లవర్ టమోటా అండి. ఇది ఒక కొత్త రకం, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఈ రెండింటికి డిఫరెన్స్ చూడండి. ఇవి మనకి మార్కెట్లో దొరికే వెరైటీ టమోటో. ఇవి గట్టిగా ఉంటాయి, ప్రెస్ చేసినా సరే గట్టిగా ఉంటాయి. కలర్ మరీ అంత మెరిసిపోయే అంత కలర్ అయితే ఉండదు. ఇవి చూడండి కలర్ మెరిసిపోతూ ఉంటాయి చేత్తో నొక్కితే చూడండి. చూసారా, ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ వెరైటీ అయితే చాలా బాగుంది. ఇంకా వంకాయలండి, చాలా రకాల వంకాయలు అయితే గార్డెన్లోని కొత్త కొత్తగా వస్తున్నాయి ఏంటో. ఈరోజు కూడా ఒక ఎనిమిది నుంచి పది రకాలు వచ్చి ఉంటాయి.
ఇప్పుడు హార్వెస్ట్ చేసేది అది వైలెట్ కలర్ అండి. మొత్తం అంతా వైలెట్గానే ఉంటుంది. ఇది ఒక వెరైటీ అనమాట. ఇది ముచ్చికేమో గ్రీన్ కలర్లో ఉంటుంది, కాయ మాత్రం కొంచెం వైలెట్గా అనిపిస్తుంది. అది ముచ్చిక కాయ అంతా కూడా వైలెట్గానే ఉంటుంది. ఇక్కడ హార్వెస్ట్ చేసేవి రెండు రకాలు. ఇదిగోండి, అవి ఒకటి, ఇవి ఒకటి. ఇంక ఈ కాయలు ఉన్నాయి. నేను ఇంగువ ద్రావణం అది వేసిన తర్వాత చూడండి, అసలు ఎక్కడ వంకాయలు ఎప్పుడు పుచ్చులు ఉండవండి గార్డెన్లో. ఇంగువ ద్రావణం స్ప్రే రెండు వీడియోలు పెట్టాను ఈ మధ్య నేను. పెస్టిసైడ్ గాను ఫర్టిలైజర్ గాను రెండు రకాలు రెండు వీడియోస్ పెట్టాను. ఆ రెండు మనం పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి అలా, లేదంటే పెస్ట్ వచ్చినప్పుడు మామూలుగా వేయకపోయినా పెస్ట్ కనిపించినప్పుడు వేసినా ఒక రెండు మూడు సార్లు వేస్తే చాలా కంట్రోల్ అయిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది వంకాయ చెట్లకైతే. పూత కూడా రాలిపోదు. వీటికి పాలినేషన్ గొడవ అసలు ఏం ఉండదండి. ఎంత పూత వస్తే అన్ని కాయలు వస్తాయి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా వస్తున్నాయో. ఇదిగోండి, అవి ఒక వెరైటీ, ఇవి ఒక వెరైటీ అనమాట. ఇంకా పెన్నాడ వంకాయలు ఉన్నాయండి. అవి కూడా ఈ నలుపు ఉన్నాయి కానీ ఇంకా రాలేదు, సైజు ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇక్కడేమో కొన్ని గ్రీన్ వంకాయలు వచ్చాయి, అలాగే పెన్నాడ వంకాయలు వచ్చాయి. ఇక్కడ ఒక నాలుగు రకాలు ఉంటాయి కానీ ఈరోజు అయితే ఒక రెండు మూడు రకాలు వచ్చినట్టున్నాయి. ఇదిగోండి, ఇవి ఒక రకం. ఇక్కడ గ్రీన్ ఉంది ఒకటి. ఇక్కడ ఒక కలర్ ఉంటుంది, ఇది ఒక్కటే ఉందండి, ఎక్కువ రాలేదు. లాస్ట్ టైం వచ్చాయి. ఇది డబుల్ అంటే కొంచెం యాష్ కలర్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూడా కొన్ని గ్రీన్ చెట్లు ఉన్నాయి, ఒకటో రెండో వచ్చాయి. ఇదిగోండి, ఈరోజు ఇవి మొత్తం నాలుగు రకాల వంకాయలు ఇక్కడ హార్వెస్ట్ చేసుకున్నామండి. ఇంకా పెన్నాడ వంకాయలు ఇటువైపు ఉన్నాయి. తర్వాత ఇంకా గ్రీన్ లాంగ్ ఉన్నాయి. ఈ పెన్నాడ అయితే తగ్గాయండి వంకాయలు. చెట్లు ఇంకా టూ ఇయర్స్ అయిపోతుంది కదా. ఏవో ఒక అరకిలో, అన్ని చెట్లు కలిపితే ఒక అరకిలో అలా వస్తున్నాయి.
ఈ లోపల ఎక్కడో ఒకటి రెండు అలా ఉంటున్నాయి. ఇదిగోండి పెన్నడ వంకాయ అయితే ఇంకా అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ ఏవో ఒకటి రెండు ఉన్నాయి కానీ చాలా తక్కువే వస్తున్నాయి. ఈ రోజుకైతే ఇవి వచ్చాయండి హార్వెస్ట్ వంకాయలు. ఇక్కడ చిక్కుడంతా అయిపోయిందండి, ఎక్కువ రావట్లేదు. రకరకాలు పెట్టాను కానీ ఇంకా తీసేయాలేమో. తర్వాత ఇక్కడ గ్రీన్ లాంగ్ ఒకటి వచ్చాయండి. కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ అయినా తీసేస్తున్నాను, బాగుంటాయి. ఇలా ఉన్నప్పుడే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా, అసలు ఎక్కడ చిన్న పుచ్చులు ఏమి లేకుండా చాలా హెల్తీగా వస్తున్నాయి వంకాయలు అయితే. ఇక్కడ ఒక ముసుగు వంకాయ చెట్టు, అక్కడ అదొక చెట్టు, ఇదొక చెట్టు, రెండు ఉన్నాయి కానీ దానికైతే కాయలు, దీనికి ఒక రెండు వచ్చాయి. వీటిని కూడా టమోటో బ్రింజాలని అంటారండి, ముసుగు వంకాయ అంటాం కానీ. తర్వాత ఇక్కడ దొండకాయలు, ఈ చారల దొండండి, ఈ వెరైటీ ఉన్నాయి. ఇవైతే ఇటువైపు అంతా అడవిలా ఉంటుందండి, అసలు మీకైతే కాయలు కనిపించవు, ఏదో హార్వెస్ట్ చేసి చూపించడం తప్ప. అన్నీ ఈ చోచో ఒకటి, చిక్కుళ్ళు, ఈ దొండపాదు, ఇంకా అన్నీ అల్లుకుపోయి ఇక్కడంతా అసలు ఇక ఇవి చిన్నవి కదా, అస్సలు కనిపించట్లేదు. ఇంకా ఇలా ఉంటే అసలు ఏం కనిపిస్తాయండి.
ఓ పావు కేజీ వస్తాయేమో కానీ దీనికి ఓ అరగంట పడుతుంది మనం వెతకడానికి. అలాగ వదిలేస్తే ఇంకా మీకు కాయలు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో పండిపోయి. మొత్తం అన్నీ పండిపోయి పాడైపోతున్నాయి అన్నమాట. ఇంకా చూడండి అటువైపు అన్నీ ఎలా పండిపోయాయో. ఈ దొండకాయలు అయితే వచ్చాయండి. బీన్స్ చాలా తక్కువే ఉన్నాయండి. అన్నీ వెతికితే ఒక పావు కిలోకి పైన వస్తాయేమో. ఇవి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుందిగా చూడండి, తెల్లనిగా చిన్న పూలు. ఇవి ఒక ఫస్ట్ సీజన్ అయితే అయిపోయిందనమాట. త్రీ టైమ్స్, ఇది ఫోర్త్ టైం అనమాట హార్వెస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ ఉన్న కాయలు కూడా తీసేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పూత వస్తుంది. అంటే ఫెర్టిలైజర్స్ మనం ఇచ్చిన తర్వాత మళ్ళీ పూత వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు సార్లు హార్వెస్ట్ వస్తుంది. సో ఈ విధంగా ఒక త్రీ టైమ్స్ వస్తుంది. ఆ తర్వాత ఇంకా చెట్టు తీసేయాల్సిందే, ఇంకా అంతకంటే ఎక్కువ రాదనమాట. అందుకని ఈలోగా మనం కొన్ని రెడీ చేస్తే మొక్కలు ఇవి అయిపోయే టైంకి పూర్తిగా ఆగిపోతాయి అనే టైంకి అవి అందుకుంటాయి. ఇలా మనకి హార్వెస్ట్ వచ్చినప్పుడు ఏవైనా సరే టమోటాలు, బీన్స్ ఇలాంటివన్నీను హార్వెస్ట్ వచ్చేటప్పుడు మళ్ళీ కొత్తగా మనం మొక్కలు పెట్టుకుంటూ ఉండాలి. ఆకుకూరలు కూడా అంతే, ఇంకా పూత వచ్చేసి ముదిరిపోతుంది అన్నంత వరకు ఆగకుండా హార్వెస్ట్ వచ్చినప్పుడు మళ్ళీ పక్కన కొన్ని ఆకుకూరలు వేసుకోవాలి. రెగ్యులర్గా మనకి ఆకుకూరలు కావాలి అంటే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే సమ్మర్లో కూడా వస్తాయండి. అంటే రైనీ సీజను అంత కాకపోయినా పర్వాలేదు, మనకి సరిపడా అయితే వస్తాయి.
మీకు నెక్స్ట్ ఫెర్టిలైజర్స్ అంటే అంతా పర్మెంటేషన్ ప్రాసెస్ జరుగుతుందండి ఈ సమ్మర్ ఫెర్టిలైజర్స్. నేను కూడా ఇప్పుడు కొత్తగా మొక్కలు పెట్టాను కాబట్టి సమ్మర్లోని కొన్ని మొక్కలకి చల్లదనాన్ని ఇచ్చేది, అలాగే మనకి కొంచెం ఈల్డ్ కూడా ఇచ్చే కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ వేయడం వల్ల వారానికి ఒకసారి మార్చి మార్చి ఇవ్వడం వల్ల ఈ సమ్మర్లో కూడా మనం మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. చూడండి, ఇప్పటికి మూడు బ్యాగులు వెతికితే ఇవి వచ్చాయన్నమాట. అంటే పూర్తిగా అయిపోయింది. ఇంకా కొన్ని రోజులైతే హార్వెస్ట్ అయితే ఉండదు. ఇది పూత వచ్చి మళ్ళీ కాయ వచ్చేటప్పటికి టైం పడుతుందన్నమాట. బీన్స్ అంత తొందరగా హార్వెస్ట్ వచ్చేవి బెండకాయలు కూడా బాగా వస్తాయండి, సమ్మర్లో వేసుకోవచ్చు. వేడి వేడిగా ఉన్నప్పుడే, వేడి వాతావరణంలోనే బెండకాయలు బాగా వస్తాయి. అన్ని సీజన్లో వచ్చినా సరే ఈ వేసవిలో బెండ అయితే బాగా వస్తుందన్నమాట. హార్వెస్ట్ మంచిగా ఎక్కువ కాయలు, మంచి సైజు ఇలా వస్తాయి. ఈ వేసవిలో అయితే వంకాయలు, వేసవి బీర, చిక్కుళ్ళు, సొరకాయలు, తర్వాత కాకరకాయలు, అలాగే కొన్ని రకాల టమాటా. ఇదిగోండి ఈరోజు ఈ హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇలాంటివి కొన్ని రకాల ఆకుకూరలు, తోటకూర, గోంగూర, కొత్తిమీర, పాలకూర, బచ్చలి కూర, ఇలాంటివన్నీ వేసవిలో మనం ప్లాన్ చేసుకోవచ్చు. కొంచెం షేడ్లో పెట్టుకుంటే ఈ సీజన్లో కూడా ఆకుకూరలు ఆకుకూరలు అయితే చాలా తొందరగా వస్తాయండి. పెద్ద చెట్ల కిందని చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ కానీ చిన్న చిన్న పాట్స్ కానీ పెట్టుకొని వాటిలో ఆకుకూరలు వేసుకుంటే ఆ చెట్ల కిందనే ఆ నీడలోనే చక్కగా పెరుగుతాయి. మనకి వేసవిలో కూడా ఆకుకూరలని హార్వెస్ట్ చేసుకోవచ్చు. కొంచెం ఓపిక, కొంచెం కష్టపడాలి, ఓపిక ఉండాలి, ప్లానింగ్ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు మనం మార్కెట్కి వెళ్ళకుండా హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కొత్తిమీర. ఇక్కడ పాలకూర ఇది పడి వచ్చిందండి. ఈ సొరకాయ పెట్టాను ఇందులోనే, అంటే లేయర్ మెథడ్లో బ్యాగ్ ఫిల్ చేశాను. అందులో ఎలా వచ్చిందో మరి పాలకూర విత్తనం, తోటకూర ఆకుకూరలు వస్తూ ఉంటాయండి ఎక్కువగా అయితే తోటకూర అది వస్తుంది.
ఈ పాలకూర విత్తనం కూడా ఎలాగో పడి ఉంటుంది. చూడండి ఎంత చెట్టు వచ్చిందో, ఒక కట్టు ఉంటుందన్నమాట. ఒకే చెట్టు చాలా పెద్దగా వచ్చింది. కంపోస్ట్ కదా, మొత్తం బ్యాగ్సే అన్నీ కంపోస్ట్ తోటి ఫిల్ చేసే నేను పెడతాను కాబట్టి ఆ సొర ఆకులైనా సరే చూడండి ఎంత పెద్ద విస్తులాగా ఎంతెంత ఆకులు వచ్చాయో. ఇదిగోండి ఎంత పెద్ద ఆకులతో ఎంత హెల్తీగా వచ్చిందో చూడండి పాలకూర. ఒకే ఒక్కటి అనమాట, ఇది ఒక్క చెట్టే. తర్వాత ఇక్కడ నేను వేసింది ఇవి మూడోసారి నాలుగోసారి హార్వెస్ట్. పూత కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ పూత కట్ చేసి మళ్ళీ కొంచెం ఫెర్టిలైజర్స్ ఇస్తే ఇంకొక రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేయవచ్చు. ఈ పెద్ద పెద్ద ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ లేతగా ఫ్రెష్గా వస్తాయి. ఇదిగోండి, ఇది అది కలిపితే మనకి ఒక రోజుకైతే సరిపోతుందండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈరోజు హార్వెస్ట్లో ఈ టమోటోస్ చూడండి, చిట్టి చిట్టి టమోటోస్, అలాగే ఈ కలర్ఫుల్ జ్యూసీ జ్యూసీ టమోటోస్ ఎంత బాగున్నాయో చూడండి. ఇవైతే అసలు ఎంత బాగా ఎంత ముద్దుగా ఉన్నాయో ఈ చిన్నవి. తర్వాత ఈ ఒక రకం టమోటాలు. మామిడి అల్లం చూడండి ఎంత బాగుంది, బుట్టతో బుట్టెడు వచ్చింది మామిడి అల్లం. దొండకాయలు వచ్చాయి. అలాగే ఇక్కడ కొన్ని బీన్స్ వచ్చాయి. తర్వాత ఇందులో ఒక నాలుగు రకాల వంకాయలు ఉన్నాయి. ఇదేమో కొత్తిమీర, ఇక్కడ పాలకూర. తర్వాత ఇందులో అయితే ఒక మూడు రకాలు ఉన్నాయి, గ్రీన్, లాంగు, రౌండ్, ముసుగుంకాయ. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఒక ఎనిమిది నుంచి పది రకాల వరకు వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. మూడు రకాలు టమాటో, అలాగే దొండకాయలు అన్నీ ఈ వారంకి అయితే సరిపోతాయండి, మార్కెట్కి వెళ్లకుండా. ఇలాగే ప్లాన్ చేసుకుంటే వేసవికాలంలో కూడా మనకు కావాల్సిన కూరగాయలు మనమే పండించుకోవచ్చు. చూసారు కదా. ఓకే అండి, thank you.